వెల్కమ్ టు ప్రగతి న్యూస్ మనోజ్ను ఆయన భార్యను ఇంటి నుంచి వెళ్లగొట్టిన మోహన్ బాబు ఫ్యామిలీ కాసేపట్లో పహాడి పోలీస్ స్టేషన్కు చేరుకోనున్న మనోజ్ దంపతులు हैं ये काम आ रहा था लोग अंदर जा मेरे ऑफिस में मैं चाहता हूं कि मैं चाहता हूं कि और सारे मानचित्र को मार्क करें हां छाप नहीं पढ़ ले थाईलैंड सर टीवी ने डाउट लोगो बताओ छाप नहीं पढ़ ले छाप नहीं पढ़ ले छाप नहीं पढ़ ले इसको जो थाईलैंड है बिना की कोशिश ఈ పోరాటం చేయట్లేదు ఎందుకంటే పోరాటం కూడా కాదు ఇది నాతో ఒక మగాడిగా నాకు డైరెక్ట్ గా వచ్చి నాతో ఏం చేసినా నా భార్య పేరు ఇంక్లూడ్ చేయడం నన్ను కుట్టేదానికి నా ఏడు నా పాప ఇంక్లూడ్ చేయడం నా బిడ్డల ఇంట్లో ఉండగానే అలా బిహేవ్ చేయడం కరెక్ట్ ఈరోజు పోలీస్ దగ్గరికి నేను వెళ్ళి ప్రొటెక్షన్ అడిగాను నేను మొన్న వచ్చి అడిగినప్పుడు మీకు అన్ని ఎవిడెన్స్ ఇస్తాను ఎస్ఐ గారు నేను ఇస్తాను సార్ చూపించాను ఫోన్సర్లు అందరూ అది చూసి ఓకే సార్ ధైర్యంగా అని చెప్పి మాట్లాడి పార్టీ ఇప్పుడు కానిస్టేబుల్స్ వచ్చి అందరూ నా మనుషులందరినీ భయపించి ఇప్పుడు వాళ్ళ పేర్లు తీసుకొని బెదరగొట్టి కొట్టి మా మనుషుల్ని పంపించేసి వేరే బాడీ గారి లాభం పంపించున్నారు సార్